తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2024 సంవత్సరం జూన్ మాసం తులారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ఉన్నటువంటి గ్రహగతులను అనుసరించి చూసినా, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూసినా యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి మాసంగా ఈ జూన్ మాసాన్ని మనం చూడొచ్చు. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో అనూహ్యమైనటువంటి మార్పు వచ్చేటువంటి గొప్ప భాగ్యమాసంగా ఈ జూన్ మాసాన్ని మనం చెప్పచ్చు. మీ వృత్తి ఉద్యోగంలో ఉన్నతి లభించటము, మీరు అనుకున్నటువంటి చోటికి బదిలీ అయిపోతూ ఉండటం, లేదా మీరు కోరినటువంటి విధంగా ఆ వృత్తి ఉద్యోగ సంబంధమైన స్థితిగతులు ఉండటం మీకు సంతోషానికి కారణమయ్యేటువంటి అంశం. కొన్ని రకాలైనటువంటి విషయాల్లో ఎంతో కాలంగా మదన పడుతుంటారు. జీవితంలో ఎన్నో రోజులుగా ప్రయత్నం చేస్తున్నాం, వృత్తి ఉద్యోగ సంబంధమైన స్థితిగతులు సానుకూలంగా లేవు, ఎంతో కష్టపడుతున్నాం, ఎంత కష్టపడ్డా దానికి తగ్గ ఫలితం లేదనో, అదనపు బాధ్యతల్ని మీద వేసుకొని తిరుగుతున్నాం, మనం అనుకున్నటువంటి గుర్తింపు రావట్లేదన్న భావన, ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో స్థిరత్వం కలగటం, మీ ఉద్యోగం పర్మనెంట్ అవ్వటం, లేదా పదోన్నతి కలగటం, యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లోకి బదిలీ అయిపోవటం, అంటే ఇలాంటి విషయాలు ఖచ్చితంగా సంభావ్యత చెందేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈ విషయాల్లో సానుకూలవంతమైనటువంటి స్థితిని మీరు పొందగలిగినటువంటి పరిస్థితులు మాత్రం ఖచ్చితంగా కనపడుతున్నాయి అనటంలో ఏమాత్రం కూడా ఆందోళన కలిగించేటువంటి అంశాలు ఏవీ లేవు. మీరు ఖచ్చితంగా ఈ విషయాల్లో విజయం సాధించేటువంటి స్థితిగతి మాత్రం కనపడుతుంది. మీ గర్భవాసాన జనించిన సంతతి లేదా కుటుంబపరమైనటువంటి అంశాలు, వాటి మీద మీరు ఎక్కువగా శ్రద్ధ పెడతారు. ఇంటిని మారాలనుకోవటం, వేరొక చోటికి వెళ్ళాలనుకోవటం, దూర ప్రాంత ప్రయాణం చేయాలనుకోవటం, ఈ సందర్భంలో మీకు సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగం, ఇతరత్ర స్థితిగతుల్లో సహాయం చేస్తామని చెప్పినటువంటి కొంతమంది వ్యక్తులు, అది కుటుంబానికి సంబంధించిన కుటుంబ సభ్యులు అవ్వచ్చు, లేదా బయట వాళ్ళు అవ్వచ్చు. ఏ వ్యక్తులైతే తప్పనిసరిగా సహాయం చేస్తామన్నటువంటి వ్యక్తులు ఉన్నారో మాట తప్పటం వల్ల కొంచెం ఇబ్బంది పడవచ్చు. అందుకని ఏ నిర్ణయమైనా తీసుకునేటప్పుడు మార్పు అనివార్యమైనప్పుడు మీకు మీరుగా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి కొన్ని నిర్ణయాలు తీసుకోండి. దానివల్ల సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయేటువంటి అవకాశం. దైనందిన జీవితంలో, వ్యక్తిగతమైనటువంటి జీవితంలో కొన్ని రహస్యకరమైనటువంటి సంభాషణలు, కొంతమంది వ్యక్తులతో ఉన్నటువంటి రహస్యమైన సంబంధ బాంధవ్యాలు బట్టబయలవుతాయి. దీనివల్ల ఏదైనా మీకు ఇబ్బంది కలిగించేటువంటి అంశం మీ కీర్తి ప్రతిష్టలకు అవ్వచ్చు, లేదా ఏ కారణంగా అయినా అపోహలు, అపార్థాలు రావచ్చు. దీనివల్ల మీరు చాలా ఇబ్బంది పడతారు. మానసికంగా కూడా ఆందోళన పడేటువంటి అంశం. ఒక చిన్న మచ్చ కూడా లేనటువంటి మీరు మీ దైనందిన జీవితంలో, మీ ప్రవర్తనలో చాలా ఉన్నతంగా, హుందాగా ఉన్నటువంటి మీ మీద ఈ తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడ ప్రభావం వల్ల ఒక రహస్యమైనటువంటి విషయాన్ని కొంతమంది వ్యక్తులు పనిగట్టుకొని బహిర్గతం చేసి మీ ప్రతిష్టని దెబ్బతీయాలని కూడా ప్రయత్నం చేస్తారు. వీటి వల్ల జాగ్రత్త. ఇలాంటి సందర్భంలో ఒకవైపేమో అనుకూలవంతమైనటువంటి అంశాలు ఒకవైపు జరిగిపోతూ ఉంటాయి, మరోవైపేమో ఇలాంటి విపత్కరమైనటువంటి ఇబ్బందులు కొన్ని జరుగుతూ ఉంటాయి. ఈ రెండింటి మధ్య మానసిక శ్రమ, తెలియనటువంటి ఇబ్బందులు, భావోద్వేగపూరితమైనటువంటి పరిస్థితులు, వీటి వల్ల ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఏవైనా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్న ఒక చిన్న ఆరోగ్యపరమైన అంశం కూడా చాలా పెద్ద తీవ్రతరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి స్థితిగతికి కారణమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత ఇట్లాంటి ఇబ్బందులు, సమస్యలు వచ్చిన ఎంతో మొండితనం, పట్టుదల కలిగినటువంటి మీరు వీటిని చాలా సులభంగా దాటేస్తారు. విపత్కరమైన స్థితి నుండి కూడా బయటపడేటువంటి అవకాశం కూడా తప్పకుండా. దైనందిన జీవితంలో యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ సందర్భంలో సంతానపరమైనటువంటి అంశాలు, ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు, వీటిని కూడా కొంచెం సమన్వయం చేసుకుంటూ పోతే జీవితంలో ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉంది. పరీక్షలు రాస్తూ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి అదృష్ట స్థానం పంచమ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు వచ్చు, ప్రత్యేకించి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి శుక్ర సంబంధమైన ఫలితం వల్ల సానుకూలవంతమైనటువంటి పరిస్థితులే ఉన్నాయి. ఉన్నత శ్రేణిలో మంచి మార్కులతో మీరు ఉత్తీర్ణత సాధించేటువంటి అవకాశం కనపడుతుంది. ప్రత్యేకించి నిరుద్యోగులకి ఉద్యోగ కాలం, వివాహం కానటువంటి వాళ్ళకు కూడా కళ్యాణం జరిగే అవకాశం ఉంది. ఈ రాశిలో ఉన్నటువంటి ప్రజా సంబంధ బాంధవ్యాలు, రాజకీయపరమైనటువంటి అంశాల్లో ఉన్నటువంటి వాటికి చాలా యోగదాయకంగా ఉంది. తప్పనిసరిగా విజయాన్ని సాధిస్తారు. మంచి మెజారిటీ వస్తుంది. ఉన్నతమైనటువంటి పదవీ యోగ్యత, ప్రజా సంబంధ బాంధవ్యాలు మరింత పటిష్టమవటం, ఇవన్నీ కూడా సానుకూలంగా ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని అయితే తప్పకుండా పొందగోరేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. మరిన్ని అనుకూలవంతమైన ఫలితాలు పొందడానికి గురువారం పూట గురు సంబంధమైనటువంటి ఆలయ ప్రాంగణానికి వెళ్ళి దేవగురువైనటువంటి బృహస్పతిని పూజించిన దత్తాత్రేయ స్వామి, వీరబ్రహ్మేంద్ర స్వామి, సాయినాథ ప్రభు, రాఘవేంద్ర స్వామి, ఇలా మహోన్నతమైనటువంటి గురుతుల్యులైనటువంటి అవతార పురుషుల్ని, అవధూతల్ని ఆరాధన చేసిన సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.